కర్నూలు జిల్లా పత్తికొండ జోరుగా జొన్నగిరిలో వజ్రాల అన్వేషణ. అన్వేషకులకు ఆవాసాలుగా మారిన బస్టాండ్ సెంటర్లు. ఒక రాయి ఒకరోజు మీ జీవితాన్నే మార్చేస్తుంది అనే మాట ఎంత వాస్తవమో ఇక్కడ జరిగే సంఘటనలు కూడా అంతే వాస్తవం అనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలంలోని జొన్నగిరి జొన్నగిరి పెరవలి, పగడ్రాయి గ్రామాల్లో తొలకరి వర్షాలు పడ్డాయి. అంటే తమ తమ రా తలరాతలు మార్చుకుందామని కర్నూలు, అనంతపురం జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల నుండి కూడా భారీ ఎత్తున జనం తరలి వస్తుంటారు. ఇక్కడ లభించే రాళ్లకు మంచి ధరలు పలుకుతాయి. రాయి యొక్క విలువ తెలియని ప్రజలు ఆ రాయిని కొనే వ్యాపారి చెప్పిందే ధరగా అమ్మేసి సొమ్ము చేసుకుని వెళ్తుంటారు. రంగురాళ్ళు, వజ్రాలు దొరకగానే జీవితం రంగులమయం అవుతుందనే ఒక చిన్న ఆశ. రాయి దొరికిన కొందరైతే సంతోషపడి వెళ్తే, దొరకని వారు నిరాశతో వెళ్ళేవారు కొందరు, ఆశతో వచ్చేవాళ్ళు మరెందరో. వజ్రాల అన్వేషకులతో రెండు మూడు నెలల పాటు ఇక్కడే ఉండి అక్కడ ఉన్న హోటల్లో తింటూ బస్టాండ్లు, పాఠశాల ఆవరణలో ఆవాసాలుగా మార్చుకుని తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు ప్రజలు.
మాకు దా దొరకాలని ఒక ఆశతో
మాది క మాది కర్నూలు. మా మాది కర్నూలు నుంచి ఒక ఇరవై మంది దాకా జొన్నగిరికి వచ్చినాము. మేము ఇంకా జొన్నగిరిలో వజ్రాల కోసం అని వేటాడుతున్నాము. ఇంకా ఇంతవరకు ఉదయం వచ్చినాము, ఇంతవరకు మాకు దొరకలేదు. ఇంకా సాయంత్రం వరకు వెతుకుతాము. ఉదయం ఒకరికి దొరికినాయి. ఇంకా పోయిన సంవత్సరం కూడా వచ్చినాము. పోయిన సంవత్సరం కూడా చాలామందికి దొరికినాయి. ఇప్పుడు దొరుకుతాయని ఆశతో ఒక ఇరవై మంది దాకా కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినాం.
వచ్చినాం.
మొత్తం కర్నూలు వాళ్ళేనాక పక్కన ఏమన్నా
లేదు,
కర్నూలు.
పల్లెలు?
ఆహా లేదు, వేరే ఊర్ల నుంచి కూడా వచ్చినారు.
లేదు లేదు.
కడప, అనంతపురము, ఆదోని అక్కడ సైడ్ నుంచి కూడా వచ్చినారు.
మాది కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నందికొట్కూరు తాలూకా, కర్నూలు జిల్లా. ఈరోజు వర్షం పడిందని జొన్నగిరికి చూద్దామని వచ్చినాము. వచ్చింటే ఎవరికి చిక్కలేదు. దండిగా వచ్చిన జనాలు.
ఎప్పుడు వచ్చినారక్క?
పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాం.
ఎనిమిది గంటల నుండి వెతుకుతూనే ఉన్నారు.
ఎనిమిది గంటల నుంచి వెతుకుతూనే ఉన్నాం.
మరి ఏమన్నా రాళ్ళు దొరికినాయక్క?
ఏమో రాళ్ళు దొరికినాయి ఇవి కొంచెం.
చూపించినారా ఎవరికైనా?
ఏం చూపించలే.
మీకు వంటలు అవన్నీ?
వంటలు ఏం లే, సాయంత్రానికి ఇంటికి పోవాలని వచ్చినాము.
ఇంకా దొరుకుతుందని ఒక ఆశతోనే కడుపులు కాసుకొని వెతుకులాడుతున్నాం.
అంతే.
నేనైతే పొద్దున్న నుంచి ఏం తిననే తిన్నా పాపం. ఇది వీళ్ళు పెట్టింటే ఇప్పుడు తిన్నా తల్లి.
పొద్దు నుంచి తినలే.
మేము వజ్రాల వేట కోసం వచ్చినాం. వజ్రాలు ఎలా దొరుకుతాయంటే మేము చదువుకున్న కొన్ని పుస్తకాల్లోనూ కొన్ని యూట్యూబ్ ఛానల్లోనూ అన్ని చూసి విన్నాము. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి చెత్త చెదారం అన్ని భూగర్భ జలాల్లో కిందికి పోయి భూ భూగర్భ జలం వాన వాత వాతావరణం వేడెక్కి వాన పడడం వలన భూమిలో నుంచి పైకి వాన పడడం వల్ల పైకి తేలుతున్నాయి. దాని వజ్రాలు అందువలన వానల కాలమే వెతకలాడడానికి వస్తారు. అది కాక జొన్నగిరి అంటే యాక్చువల్గా జొన్నగిరి కాదు, స్వర్ణగిరి అంటారు. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినది. అక్కడ పాలిష్ చేసి అన్ని చేసేది అంతా ఇక్కడే ఉన్నది. అశోక్ చక్రవర్తి శిలాశాసనం ఇక్కడే ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన సంపద అంతా దోసుకొని పోవడం వలన శ్రీకృష్ణదేవరాయలు ఉండే పాలకులు ఆడ పాలిష్ పట్టే వజ్రాలను పట్టేవాళ్ళు. వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి సంపద దొరికినీకోకుండా చేలల్లో చల్లుకుంటూ పోయినారు. అవి కొన్ని కో కోట్ల సంవత్సరాలు అయిన వల్ల కొన్ని భూగర్భ జలాల్లో ఆడాలు ఉన్నాయి కాబట్టి ఆ చేలు పొలాలు దున్నడం వలన సేద్యాలు చేయడం వల్ల ఆ వానలకి బయటికి పడుతున్నాయి. అందుకే వజ్రాల కోసం అందరూ వేట సాగిస్తున్నారు. మేము కూడా దానివల్లనే ఇట్లా తెలుసుకొని ఇక్కడ మేము వచ్చి ఎతకలాడుతున్నాం.